అందరికీ నమస్కారం. ముందుగా గత రెండు రోజుల క్రితం మాజీ వైఎస్ఆర్సీపీ ఎంపీ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మహిళా ఎమ్మెల్యే మన వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి మీద అనుచితంగా వ్యాఖ్యలు చేయడం, ఆమెని అసభ్య పదజాలంతో దూషించడం చాలా అన్యాయం. ఇది సభ్య సమాజం కూడా హర్షించదు. దీన్ని మేమందరం కూడా మహిళలుగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాల పాలనలో మహిళల మీద ఎన్నో రకాల అన్యాయాలు, అఘాయిత్యాలు జరగడం ఒక ఎత్తు అయితే, ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళే మహిళల్ని దూషించడం ఎంతో దుర్మార్గం. గతంలో స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరమ్మ, తల్లి స్థానంలో ఉన్న భువనేశ్వరమ్మని అసెంబ్లీ సాక్షిగా ఆమెని దుర్భాషలాడి ఆమెని అన్యాయంగా అవమానించినటువంటి చరిత్ర గల వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈరోజు పదకొండు సీట్లతో రాష్ట్ర ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పారు. అయినా సరే కనీసం జ్ఞానం లేకుండా, పశ్చాత్తాపం కూడా లేకుండా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈరోజు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి మీద మాట్లాడిన భాష ఎంతో అసహ్యంగా ఉంది. ఈరోజు నల్లపురెడ్లు అంటే వాళ్ళ కుటుంబానికి ఎంతో గౌరవం ఉంది, ఎంతో పేరున్న కుటుంబం. కానీ ఆయన మాట్లాడిన తీరు ఒక మహిళని ఆయన రాజకీయంగా ఎదుర్కోలేక, ఆమె ఈరోజు గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసినటువంటి అవినీతిని అన్నింటినీ కూడా బయటపెడుతున్న తరుణంలో ఆమెను ఎటు విధ ఎటు ఎటువంటి విధంగా కూడా ఆమెని ఫేస్ చేయలేక ఈరోజు ఆమెని ఆత్మాభిమానం దెబ్బతినేలాగా వ్యక్తిగత దూషించడం అనేది చాలా అన్యాయం. అసలు ఏం మాట్లాడుతున్నారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు?
పిహెచ్డీలు చేశారంటారు. అదేవిధంగా ఒక మహిళ ఆమె స్వయం శక్తితో ఒక మెస్ని ఏర్పాటు చేసుకొని ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడడం అనేది తప్ప ఈ సమాజంలో మహిళలకి ఆ స్వేచ్ఛ కూడా లేదా? ఎన్నో బాధలు పడి ఆమె ఈరోజు ఈ స్థాయిలో ఉన్నప్పటికీ ఆమె చేతిలో ఘోరంగా యాభై వేల పైచిలకు ఓట్ల మెజార్టీతో ఓడిపోయిన ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈరోజు ఆమె మీద వ్యక్తిగతంగా దూషించడం అన్యాయం. ఈరోజు ఎంతో అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుంటూ చురుగ్గా పాల్గొని వాళ్ళ దంపతులు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి మర్చిపోకూడదు. గతంలో వాళ్ళ దగ్గర లబ్ధి పొందినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈరోజు అవన్నీ మర్చిపోయి గతంలో నల్లపురెడ్లకి కులదేవత కోటమ్మ తల్లి కాదు, మిమ్మల్నే ప్రశాంతమ్మనే మేము కులదైవంగా భావించాలి అని మాట్లాడిన ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈరోజు ప్రశాంతమ్మని ఈ విధంగా మాట్లాడడం అనేది అన్యాయం. అసలు మేము చెప్పడానికి కూడా మాకు కూడా సిగ్గుగా ఉంది, మాట్లాడడానికి కూడా అట్లాంటి మాటలు చాలా అసభ్యకరంగా ఉన్నాయి. అలాంటి మాటలు ఆయన మాట్లాడుతుంటే ఒక వేదికగా అక్కడ చప్పట్లు కొడుతూ వేలలేస్తూ ఉన్నటువంటి పైశాచిక ఆనందం పొందుతున్న సాక్షి వైఎస్ఆర్సీపీ అభిమానులు కావచ్చు, అందరూ కూడా వాళ్ళందరూ కూడా అసలు సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తిస్తున్నారు. అదేవిధంగా నిన్నగాక మొన్న ఇంకా అది కూడా మర్చిపోలేదు రాష్ట్ర ప్రజలందరూ కూడా, సాక్షి మీడియా ద్వారా వాళ్ళు మన రాజధాని మహిళల్ని వేశ్యలుగా, వేశ్య రాజధానిగా అభివర్ణించి మాట్లాడిన తీరు, దానికి కనీసం భారతీరెడ్డి కానీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కానీ మహిళలకు క్షమాపణ కూడా చెప్పలేదు. అది కూడా మర్చిపోక ముందే ఏ విధంగా మహిళా ఎమ్మెల్యే అని కూడా చూడకుండా ఆమెపై దుర్భాషలాడడం. ఈ జగన్మోహన్ రెడ్డి ఒక స్కూల్ని ఏర్పాటు చేసినట్టున్నాడు. వాళ్ళ ఎమ్మెల్యేలకి వాళ్ళ మొత్తం ప్రజాప్రతినిధులందరికీ కూడా ఇవే పాఠాలు నేర్పిస్తున్నట్టున్నారు. కనీసం జ్ఞానం లేకుండా పోతుంది. ఈ మాటలు మీ ఇళ్లలో వాళ్ళు విన్నా కూడా, మీ భార్య మీ బిడ్డలు విన్నా కూడా మిమ్మల్ని అసహించుకునే పరిస్థితి. మీకు కూడా కుటుంబం ఉంది, మీ భార్య ఉన్నారు, మీ తల్లి ఉంది, మీ బిడ్డలు ఉన్నారు. కనీసం వాళ్ళని కూడా వాళ్ళ వాళ్ళనైనా దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడుంటే బాగుండేది. ఈ విషయాన్ని మేమందరం కూడా మహిళలను ఖండిస్తున్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. మేమందరం కూడా ప్రశాంత్ రెడ్డి గారి తరపున పోరాటానికి ఎందూరమైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
అందరికి నమస్కారం. మనం చూసాం, గతం రెండు రోజులు క్రితం మన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాజీ MLA కోవూరు, ఆయన ఇప్పుడున్న మన తెలుగుదేశం ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారిని ప్రెస్లో నీచాతి నీచంగా మాట్లాడడం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా గుర్తించారు. వీళ్ళు వైసీపీ ప్రభుత్వం అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మహిళల్నే టార్గెట్ చేసి అందరిని కూడా ఒక నీతి నియమాలు లేకుండా మాట్లాడడం వీళ్ళకి అలవాటు అయిపోయింది. ఈరోజు కూడా అదే పరిస్థితి. నూట యాభై ఒక్క సీట్లతో గెలిచి ప్రభుత్వాన్ని నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు పదకొండు సీట్లకే ప్రతిపక్షం కూడా లేకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఓడించిన పరిస్థితి ఆయన తెలుసుకోవాలి. ఇప్పటికైనా కూడా రాజకీయాలు చేయొచ్చు, కానీ హుందాగా చేయాలి రాజకీయాలు. కానీ ఈరోజు అసభ్యకరంగా మాట్లాడడం, మహిళలను చూడకుండా కూడా వాళ్ళ క్యారెక్టర్లను అనలైజ్ చేస్తూ అన్ని విధాలు కూడా ఆమెని ఒక ఎమ్మెల్యేని కూడా చూడకుండా నువ్వు దాంట్లో పిహెచ్డి చేసావు, దీంట్లో పిహెచ్డి చేసావు అని చెప్పి అసభ్యకరంగా మాట్లాడడం. ఏమయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వేమిరెడ్డి కుటుంబం మాకు దేవతలు లాంటి వాళ్ళు, మాకు వాళ్ళే దేవుళ్ళు అని చెప్పి వాళ్ళకి పాదాలకి నమస్కారం చేసిన రోజుల్లో ఆ రోజు కనబడలేదా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఎలాంటిదో? ఈరోజు నువ్వు ప్రతిపక్షంలో నిల్చొని వాళ్ళు ఈరోజు అధికార పక్షంలో టీడీపీ గవర్నమెంట్లో నువ్వు ఓర్చుకోలేక ఆమె చేసే అభివృద్ధి పనులు కావచ్చు, ఆమె ప్రజల్లో మమేకమయ్యి అన్ని విధాలుగా ప్రజలకు దగ్గర అవుతున్నాయి చూసి నువ్వు ఓర్చుకోలేక ఆమె ఆమె నీ మీద అతి భారీ విజయాన్ని, ఇంచుమించు అరవై వేల ఓట్ల విజయాన్ని ఆమె గెలిచింది. కానీ మీరు తట్టుకోలేక ఈరోజు ఒక మహిళని కూడా చూడకుండా అసభ్యకరమైన మాటలు మాట్లాడడం మేమందరం కూడా తెలుగు మహిళలుగా ఖండిస్తున్నాం. మీకు ఇదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీ అధినేతగా ఉండి కనీసం ఉన్న పదకొండు ఎమ్మెల్యేలకు కూడా మీరు బుద్ధి చెప్పాలి, ఇది మాట్లాడడం కరెక్ట్ కాదు, ఇలా మహిళల్ని దూషించకూడదు, మనకి మహిళలు ఉన్నారు, మీకు మహిళలు ఉన్నారని చెప్పాల్సింది పోయి మన రాజధాని రైతులు కేఎస్ఆర్ కావచ్చు, కృష్ణరాజు కావచ్చు, అందరూ కూడా అలాగే మాట్లాడారు ఆ రోజు కూడా. ఈ రోజు కూడా ఆ సాక్షి మీడియాలో ఆయన మాట్లాడుతూ ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ నాయకులు విజులు వేయడం, అసలు ఎక్కడ మనం ఏ సమాజంలో బతుకుతున్నాము అనేది ఆలోచన లేకుండా ఇలా మహిళలందరినీ కూడా దూషించడం కరెక్ట్ కాదు. ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్లో నారా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు మహిళలందరూ కూడా ఊపిరి పీల్చుకొని ప్రశాంతంగా బతుకుతూ ఉంటే నెలకు ఒకసారి ఇలాగా ఈ వైసీపీ నాయకులు ఎవరో ఒక మహిళలను టార్గెట్ చేసి వాళ్ళ క్యారెక్టర్ల మీద దెబ్బ కొట్టే విధానంగా, వాళ్ళకి ఫ్యామిలీలు ఉంటాయి, వాళ్ళకి భర్తలు ఉంటారు, వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించే విధంగా ఈ చేయడం కరెక్ట్ కాదు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, యావత్ ప్రజలందరూ కూడా ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో దేవతలు అక్కడ పూజించబడతారనే సామెత మీకు అసలు అది లేనే లేనట్టుంది వైసీపీ ప్రభుత్వానికి. మేమందరం కూడా ప్రశాంత్ రెడ్డి గారి తరఫున మేము పోరాటానికి సిద్ధంగా ఉంటాం. ఇంకొకసారి ఇలా మాటలు మాట్లాడితే కరెక్ట్ కాదు. అసలు నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి అంటే అందరికి కూడా అభిమానం, చుట్టుపక్కల ప్రజలకు కూడా. ఆయన హుందాగా రాజకీయాలు చేశాడు. ఆయన కడుపును పుట్టి నువ్వు ఇలాంటి రాజకీయాలు చేయడం అందరూ కూడా తీవ్రంగా ఖండించే పరిస్థితి. ఎందుకంటే నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి అందరితో మమేకమయ్యి ఒక హుందాతనంగా ఉండేవాడు. కానీ నువ్వు ఎందుకు ఇలా తయారయ్యావో, ఏదో ఒకటి అనడం, మళ్ళీ వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం, ఇది నీకు అలవాటు అయిపోయింది. ప్రతి ఒక్కరిని ఏదో ఒకటి మాట్లాడడం, మళ్ళీ ఆ సమయానికి వెళ్ళి కాళ్ళు పట్టుకోవడం, ఇది కరెక్ట్ కాదు. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మహిళల్ని మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. మీరు రాజకీయం చేసుకోండి, హుందాతనంగా రాజకీయాలు చేయండి, కానీ వ్యక్తిగత దోషణలకు దిగడం కరెక్ట్ కాదని చెప్పి కూడా మీడియా ద్వారా ఖండిస్తూ సెలవు తీసుకుంటాము.
అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. మన జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందంటే, ఆయన ఒక మేనిఫెస్టోగా పెట్టుకొని మహిళల్నే కించపరిచేటట్టు ఆయన్ని నాయకుల్ని తయారు చేసుకుంటున్నాడు. ఒక స్కూల్ అనేది ఏర్పాటు చేసుకొని ఆ స్కూల్లో ఈ బూతులు మహిళల్ని ఎట్ట కించపరిచే విధంగా మాట్లాడాలా అనే ట్రైనింగ్ ఇచ్చుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నీ కనుసైగల్లో ఇలాంటి రాజకీయం చేస్తున్నారంటే నీకు ఆ మాత్రం తెలియదా? నీకు భార్య ఉంది, బిడ్డలు ఉన్నారు. ఈ విధంగా మహిళలు కించపరిచే విధంగా మాట్లాడుతున్నారంటే నీకు ఆ మాత్రం బుద్ధి రావట్లేదా? అయినా కానీ మీకు పదకొండు సీట్లు ఇచ్చి ఈరోజు ప్రతిపక్షమే లేకుండా చేసిన ప్రజలందరూ కూడా నీకు బుద్ధి చెప్తున్నా కానీ ఇప్పటికి కూడా మెలకు రాలేదంటే నువ్వు ఎంత మాత్రం మనిషి అర్థం కాని విధిలో ఉండవు జగన్మోహన్ రెడ్డి గారు. అదే ప్రశాంత్ రెడ్డి మీద ప్రసన్న కుమార్ రెడ్డి యాభై వేలు ఓట్లు చిలుకు ఓడిపోయాడు. అయినా కానీ ఆమె చేసే అభివృద్ధి పనులు చూడ చూడలేక వ్యక్తిగతంగా ఆ ప్రసన్న కుమార్ ప్రశాంత్ రెడ్డి పైన అసత్య ప్రచారాలు చేయటం అనేది చాలా సభ్య సభ్య సమాజానికి తలదించుకునే విధంగా ఉంది. మహిళనే టార్గెట్ చేస్తూ ఈరోజు వైసీపీ నాయకులు కించపరుస్తున్నారంటే చాలా బాధాకరమైన విషయం. మనం రెండు రోజుల క్రితం జరిగిన మన ప్రెస్ మీట్లో ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది చాలా బాధాకరమైన విషయము. ప్రసన్న కుమార్ రెడ్డి ఉందాతనంగా రాజకీయాలు చేయాలి కానీ వాళ్ళ కుటుంబం ఫస్ట్ నుంచి కూడా ఉందాగా చేసిన కుటుంబం. రాజకీయం అంటే ఉందాతనంగా. అలాంటి రాజకీయ నాయకుల్లో కడుపున పుట్టి ఈరోజు మహిళల్ని విమర్శించడం అంటే చాలా అసహ్యంగా ఉంది. ప్రశాంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలి. చెప్పని పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాము. అదే గతం రెండు రోజుల క్రితం కూడా మన రాజధాని అయినటువంటి అమరావతి మహిళలు కూడా కించపరిచే విధంగా మాట్లాడినారు. అయినా కానీ నెలకొకసారి ఈ విధంగా జరుగుతూ వస్తున్నది. ఇలాంటివి ఖండించి మీ ప్రతిపక్ష నాయకులు మహిళలు కానీ కించపరిచే విధంగా మాట్లాడితే మా మహిళలు అందరం కూడా ధర్నాలకు దిగి క్షమా క్షమాపణ చెప్పే వరకు వదలమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మనం రెండు రోజులు జరిగిన మన ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మీడియాలో అసభ్యకరమైన మాటలను ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మహిళ, ఆంధ్ర రాష్ట్ర మహిళకి అది చాలా కించపరిచినట్టుంది. ఈరోజు ప్రతిరోజు కూడా వైసీపీ పరిపాలన నుంచి ఫస్ట్ విజయమ్మ కాడి నుంచి, తల్లి విజయమ్మ కాడి నుంచి, సునీతమ్మ కాడి నుంచి, షర్మిల కాడి నుంచి స్టార్ట్ చేశారండి. ముందు ఇల్లు చక్కబెట్టి తర్వాత ఈదులు చక్కబెట్టమంటారు. ఇల్లే చక్కబెట్టిన జగన్మోహన్ రెడ్డి పరిపాలనను ప్రతి ఒక్క మహిళని కూడా కించపరుస్తూ వచ్చాడు.
వస్తున్నావా?
ఇల్లు పక్కన పెడితే దేవాలయం లాంటి అసెంబ్లీలో మన భువనేశ్వరమ్మని కూడా చాలా అసభ్యకరంగా మాట్లాడారు.
వస్తున్నావా? వస్తున్నావా పార్టీ ఆఫీస్కి? వస్తున్నావా లేదా ఫోన్ చేసావు?
ఆ రోజు మన చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతిపక్షంగా ఉన్నా కానీ ఒక శపథం చేసి, నేను ఈరోజు నా సతీమణిని అన్నారు, నేను శపథం చేసిపోతాను, మళ్ళీ ముఖ్యమంత్రితో ఈ శబ్దంతో నేను అసెంబ్లీలో అడుగు పెడతానని కోరాడు.
వస్తున్నావా లేదా నాకు ఫోన్ చేశాను. చాలా.
నాలుగున్నర సంవత్సరాలు ప్రతిపక్షంలో పోరుకాడి మనం మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగుకి మనకు సీఎం చేసి మన చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి పంపించాం. ఈరోజు అది రాష్ట్రం ప్రజలు ఇచ్చిన మీకు పదకొండు సీట్ల తీర్పు, అది కూడా మీరు ఓర్వలేక ఈరోజు మీరు అసభ్యంగా మన ప్రశాంత్ రెడ్డి గారిని ఎంతో అభివృద్ధి పనుల్లో ప్రతి ఒక్క మహిళ కూడా ఆమె వెంట వెళ్ళి ఈరోజు మీకు ఏమి ఇబ్బందులు ప్రతి ఒక్క మహిళను కూడా అడిగి ఆ ఇబ్బందులు తీరుస్తా ప్రతి ఒక్కరికి మీరు మీరు సపోర్ట్ ఉండాలని ఒక ఉద్దేశంతో ఆమె చేసే పనులు ఓర్వలేక మీరు ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి ఎంతో అసభ్యకరంగా మాట్లాడారు. ఆ ప్రెస్ మీట్లు పెట్టిన మీడియాలు మీరు తీసుకెళ్ళి మీ తల్లికి కానీ, మీ భార్యకి కానీ, మీ పిల్లలకు కానీ, ఆడపిల్లలకు కానీ చూపిండి. వాళ్ళు సంతోషిస్తారో మిమ్మల్ని దూషిస్తారో ఆలోచించుకోండి. కాబట్టి మేము మిమ్మల్ని వ్యతిరేకించి మాట్లాడే ఇది మాకు లేదు. కాబట్టి మీరు ఎన్నో నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల చరిత్ర ఉన్నవాళ్ళు ఈరోజు చాలా కించపరిచిన మాటలు ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడారంటే ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా మీకు సపోర్ట్ ఇవ్వరు. ఎందుకంటే ఒక మహిళని వ్యక్తిగత విషయాలు తీసుకురాకూడదు. మీకు ఆమె చేసే అభివృద్ధి పనులు కూడా మీరు మెచ్చుకొని ఇంకా మీరు ఉన్నతంగా ఉండాలని కోరుకుంటూ, మీరు ప్రశాంత్ రెడ్డి గారు మీకు మేము ఎప్పుడమ్మా మీ పోరాటం మీకు న్యాయం జరిగే వరకు, మీకు క్షమాపణ చెప్పే వరకు మీ అన్నట్టు మేము ఉంటామని గూడూరు నియోజకవర్గ మహిళా సంఘాల తరఫున మేము సపోర్ట్ చేస్తామని ధన్యవాదాలు తెలుపుకుంటాము.